తమ పార్టీలో ఉనికిని కాపాడుకునేందుకే ప్రతిపక్ష పార్టీలు ప్లాట్లు పడుతున్నాయని, ధర్నాలకు దిగుతున్నాయని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపించారు. చిగురుమామిడి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ పత్రికా సమావేశంలో మాజీ Z P floor leader Geekuru Ravinder, జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి చిట్టుమల్ల రవీందర్ మాట్లాడుతూ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజాపాలన కొనసాగుతుందని, ప్రజలు ప్రజా సంక్షేమ పథకాల పట్ల సంతృప్తిగా ఉన్నారన్నారు. రాష్ట్రంలో గత పది సంవత్సరాలలో లేని ప్రజా సంక్షేమ పథకాలను అమలు చేస్తుందన్నారు. పదేళ్ల పాలనలో బడుగు బలహీన వర్గాల వారికి ఒక పక్క ఇల్లు కట్టించిన పాపాన పోలేదని, దత్తత గ్రామం చిన్నముల్కనూరులో రెండు వందల నలభై ఏడు ఇండ్లు, హుస్నాబాద్లో రెండు వందల ఇండ్లు కలిపి నియోజకవర్గంలో నాలుగు వందల యాభై మాత్రమే ఇచ్చారన్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లను మంజూరు చేయించారని, ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలు ఇస్తారన్నారు. మండలంలో నిరుపేదలై అర్హులైన మూడు వందల ఐదు మందికి ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలు ఇచ్చారు. మంజూరులో ఎలాంటి అవకతవకలు జరగలేదని, గ్రామాలలో గ్రామ సభలను నిర్వహించి మండలంలో నాలుగు వేల పైచిలుకు అర్హత జాబితాను ఎంపిక చేశారన్నారు. గత ప్రభుత్వం బీసీ కార్పొరేషన్, ఎస్సీ కార్పొరేషన్లను కనుమరుగు చేసిందన్నారు. బీసీ బంధు, దళిత బంధు పేరుతో బడుగు బలహీన వర్గాలను మోసం చేసిందన్నారు. కొద్దిపాటి బీసీ బంధు యూనిట్లలో సీఎంఆర్ఎఫ్, దళిత బంధు పేరుతో పైసలు దండుకున్నారన్నారు. బీఆర్ఎస్ నాయకులు అవినీతి గురించి మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉంటుందన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ నిరంతరం నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తున్నారని, ఇప్పటికే పన్నెండు వందల కోట్లు కేటాయించారన్నారు. ఇందిరమ్మ ఇండ్లు అవినీతికి అవకతవకలకు తావు లేకుండా ఎంపిక చేయాలని అధికారులకు సూచించారన్నారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కమిషన్లు వసూలు చేశారని ఆధారాలతో సహా నిరూపిస్తామని, కాంగ్రెస్ నాయకులు అవినీతికి పాల్పడినట్లయితే నిరూపించాలని, దీనిపై బహిరంగ చర్చకు సిద్ధమని సవాలు చేస్తున్నామన్నారు. ఈ పత్రికా సమావేశంలో డీసీసీ అధికార ప్రతినిధి ఐరెడ్డి సత్యనారాయణ రెడ్డి, యువజన అధ్యక్షులు బోయిని వేణుగోపాల్, మైనార్టీ సెల్ అధ్యక్షులు ఎండి షాబుద్దీన్, మండల నాయకులు పూల లచ్చిరెడ్డి, పూదర్ వేణుగోపాల్, అందే సురేష్, గట్టు ప్రశాంత్, బొమ్మగాని వెంకటేశం, మార్కారాజు, కవ్వంపల్లి సంజీవ్, జిల్లెల రమేష్, దేవేందర్ రెడ్డి, చందబోయిన రాజు, అనువోజు బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినటువంటి తొలినాళ్ళలోనే సంవత్సరన్నర కాలంలోనే ఈ యొక్క రాష్ట్రం లోపల ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున ఇవాళ నీడలేనటువంటి యొక్క నిరుపేద కుటుంబాలకు ఇచ్చేటువంటి యొక్క ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. అందులో భాగంగానే మొన్న మన హుస్నాబాద్ నియోజకవర్గం లోపల మూడు వేల ఐదు వందలు, చిగురుమామిడి మండలానికి మూడు వందల ఐదు ఇండ్లు కేటాయించి వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో ప్రొసీడింగ్ కాపీలు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క సందర్భంగా గత పదేళ్ల కాలంలో ఎక్కడ కూడా నాకు తెలిసి చిగురుమామిడి మండలం లోపల దత్తత గ్రామం లోపల రెండు వేల రెండు వందల నలభై ఏడు, దాంతోపాటు హుస్నాబాద్ ఒక రెండు వందల చిల్లర, దాదాపుగా నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల ఇండ్లు పదేళ్ల కాలంలో నియోజకవర్గ స్థాయిలో పూర్తి చేసినటువంటి ఒక పాపాన పోలేదు. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మూడు వేల ఐదు వందల ఇండ్లను ఒక నియోజకవర్గానికి ఇస్తుంది. అది కూడా దఫాల వారీగా ఈ యొక్క రాష్ట్రంలో ఉండబడేటువంటి ఒక నిరుపేదలందరికీ కూడా ఇల్లు కట్టించేటువంటి ఒక బాధ్యత తీసుకున్నటువంటి ఒక ఘనత ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి. అందులో భాగంగానే మేము చూసినాం గతం లోపల ఈ అప్లికేషన్లు ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇళ్ళ కోసం అప్లికేషన్ ఇచ్చినటువంటి ఒక అప్లికేషన్లలో చిగురుమామిడి మండలంలో తొమ్మిది వేల తొమ్మిది వేల అప్లికేషన్ దరఖాస్తులు వచ్చినాయి. అందులోపల పూర్తి స్థాయిలో స్క్రూటినీ చేసి నాలుగు వేల పైచిలకు పూర్తి స్థాయి అర్హతలున్న వారిని గుర్తించింది. ఆ గుర్తింపు కూడా ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి ఒక దరఖాస్తులన్నీ కూడా గ్రామ సభలో పెట్టి ఈ యొక్క వ్యక్తికి ఇవ్వచ్చా ఇవ్వరాదా అని పూర్తి స్థాయిలో నిర్ధారణ చేసుకున్న తర్వాత అన్ని రకాల అర్హతలు ఉన్న వారిని ఎంపిక చేసిండ్రు. నాలుగు వేల పైచిలుకున్నటువంటి ఒక దరఖాస్తులలో ఏది అర్హులైన వారిలో మేము మొన్న మూడు వందల ఐదు మందికి ఈ యొక్క ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. అందులో మేము తీసుకున్నటువంటి ఒక అంశం ఏ ప్రాతిపదికన ఎన్నిక చేసినామంటే ముందుగా అసలే ఇల్లు లేని వాళ్ళు, పూర్ పీపుల్ కాదు, పూర్ ఆఫ్ the poorest, బీద వాళ్ళల్లో కడు బీద వాళ్ళను ముందుగా వాళ్ళకు ప్రియారిటీ ఇచ్చి మేము మూడు వందల ఐదు మందిని సెలెక్షన్ చేసినాం. ఈ యొక్క సెలెక్షన్ చేసిన వాళ్ళు చాలా ఆనందంగా ఇవాళ ముగ్గులు పోసుకొని ఇల్లు కట్టుకుంటున్నారు. మరి మొన్న ఆవలి మొన్న ఏవో కొన్ని పార్టీలు, చిన్న చిత్తగా పార్టీలు వాళ్ళ యొక్క పార్టీ ఉనికి కోసం ఇల్లేవో అక్రమాలు జరిగినాయని చెప్పి వాళ్ళు వాళ్ళ పార్టీ ఉనికిని కాపాడుకునే దిశగా దుకాణం ఎట్లా మూతపడ్డది, ఇట్లన్నా కొద్దిగా మా ఉనికిని కాపాడుకోవాలన్నటువంటి ఒక ఆరాటం కొద్దీ వాళ్ళు ధర్నాలని ఏవో కార్యక్రమాలు చేసిండ్రు. మేము వాటిని అసలు కౌంట్లోకే తీసుకుంటలేము. తెలుసు, గత పది సంవత్సరాల చరిత్ర అందరికీ తెలుసు. ఇవాళ ఈ యొక్క చిగురుమామిడి మండలంలో మేము ఎక్కడ కూడా చేతివాటం ఉపయోగించలేదు. గత పదేళ్లలో మాకు తెలిసిన కాడికి మేము చెప్తా ఉన్నాం, సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, తర్వాత రైతు బీమా పథకం వస్తే కూడా ఐదు లక్షల రూపాయల బీమా పథకం వస్తే కూడా బీసీ బంధు పేరుతోటి, ఇవాళ ఎస్సీ బంధుతో పేరుతోటి ముందుగానే దళిత బంధు పేరుతోటి డబ్బులు తీసుకున్నటువంటి ఒక వాళ్ళ ఆచారం వాళ్ళకు మింగుడు పడక, ఎందుకంటే గతంలో వసూలు చేసినటువంటి వాళ్ళు కాబట్టి మరి ఇప్పుడు కూడా వీళ్ళు కూడా గట్టినే వసూలు చేస్తారు అనేటువంటి ఆలోచనలో ఒక దుర్మార్గమైనటువంటి ఒక ఆలోచనల వాళ్ళు ఉండరు. మేము నిష్పక్షపాతంగా చెప్తున్నాం, పారదర్శకంగా చెప్తున్నాం. గౌరవ శాసనసభ్యులు మంత్రివర్యులైనటువంటి పొన్నం ప్రభాకర్ గారు ప్రతి మీటింగ్లో చెప్పినాం, మేము కూడా ప్రతి గ్రామ సభలో చెప్తున్నాం. ఎక్కడ కూడా చేతి వాటం ఉపయోగించకుండా, నయా పైసా ఎవ్వరికి ఇవ్వకుండా పూర్తి స్థాయి అన్ని రకాల అర్హత ఉన్న వారికి, అందులో పూర్ ఆఫ్ the poorest, బీదవాళ్ళు కాదు, కడు బీద వాళ్ళని ముందుగా ఎన్నిక చేసి మేము ఇల్లు కట్టించేటువంటి ఒక బాధ్యత తీసుకున్నాం. ఖచ్చితంగా నిలబడి ఇల్లు పూర్తయ్యే వరకు అన్ని బాధ్యతలు తీసుకుంటామని చెప్పి ఒక సందర్భంగా మేము మండల ప్రజలకు చెప్తున్నాం. ఇంకో
రాజీవ్ శక్తి కానీ ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులు బట్టి ప్రభుత్వ అధికారులే సెలక్షన్ చేసుకుంటూ మంజూరు పత్రాలు ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో మరి ఎలాంటి ప్రజా గ్రామ సభల్లో కానీ ప్రజల్లో కానీ మరి వారు పెట్టిన సంక్షేమ పథకాలు అమలు చేయకుండా మరి మండల పరిషత్ కార్యంలో కానీ మరి గతంలో ఉన్న ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో కానీ వారి యొక్క అనుచరులకే మంజూరు చేసిన తప్ప ప్రజల సమక్షంలో ఏ ఒక్క సంక్షేమ పథకం అభివృద్ధి చేయలేదు. అదిలో కూడా మండలంలో ఒకటి రెండే వాళ్ళు చేసిండ్రు. పూర్తిగా ప్రజల్లో వాళ్ళు ఏదైతే హామీ ఇచ్చారో హామీ పూర్తిగా అమలు చేయకుండా వాళ్ళ కార్యకర్తలు ఒకటి రెండు ఇచ్చుకుంటూ కాలాన్ని గడిపింది తప్ప మరి ఎలాంటి సంక్షేమ పథకాల్లో ప్రజలకు భాగస్వామ్యం చేయలేదు. మరి ఈరోజు వాళ్ళు ఇందిరమ్మ ఇళ్ళ మీద కానీ ఏదే సంక్షేమ పథకం అని వాళ్ళు మాట్లాడే అధికారం నైతిక నైతిక హక్కు లేదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో చేసిన అన్ని అవినీతులు బయటపడతాయి. మరి ఇలా మా ప్ర మా ప్రభుత్వం లేదు, మరి మా పార్టీ ఉనికి కోల్పోతున్న ఉద్దేశంతోనే ఒక ధర్నా కార్యక్రమం చేపట్టిండ్రు. మీ ధర్నా కార్యక్రమాలు ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఇలా ఏ ఒక్క ఇల్లు కానీ ఏ ఒక్క రాజీవ్ శక్తి పథకం కానీ మేమైనా పాల్గొని ఇస్తే ఇచ్చినట్టయితే దేనికైనా నిరూపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు ఓర్వలేక మరి మీ ప్రభుత్వం ఉనికి మీ యొక్క పా పార్టీ ఉనికిపోతుందనే ఆలోచన తప్ప మీరు ఎలాంటి సంక్షేమ పథకాల్లో మీరు అవినీతి జరిగినా నిరూపించాలని కోరుతూ ఈ అవకాశం.